ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? నిన్నటి దినాన పునరుద్ధాన ఆదివారపు ఆరాధనకు వెళ్ళారా? సహవాసంలో ఆరాధనలో పాల్గొన్నారా? దేవుడు మనకిచ్చిన సహవాసానికి దూరం అవ్వకూడదు. చెప్పిన బోధన బట్టి దేవుని మహిమపరుస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకోండి. మరలా సోమవారంలోనికి వచ్చేసాం. దేవుని మహాకృపను బట్టి ఆత్మీయంగా ఎదగటానికి ప్రతి స్థలంలో కూడా నిన్ను నువ్వు పరిశోధించుకో, పరీక్షించుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. 40 దినాల ఉపవాస ప్రార్థనలు కూడా చక్కగా 18 దినాలు ముగించుకొని 19వ రోజులోనికి వచ్చాం. చక్కని ప్రార్థన జరుగుతుంది. చూడండి, బైబిల్లో పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు కీర్తన గ్రంథం 137వ అధ్యాయము 9వ వచనం, నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టు వాడు ధన్యుడు. ఏమని చెప్తుంది వాక్యం అంటే, నీ పసిపిల్లలను పట్టుకుని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. అదేంటండి, మీ పిల్లలంట పట్టుకుని బండకేసి కొట్టువాడు ధన్యుడు అంటుందేంటి? ఇంతకీ ఏ బండ అది? రాతి అనే బండ. దానికేసి కొడితే ఏమైపోతారు? చచ్చిపోతారు కదా. మరి వాక్యం ఏంటి ఇలా చెప్తుంది? చంపమనా? కాదండోయ్. దేవుని మాట జాగ్రత్తగా ఆలోచించండి. ఈ పసిపిల్లను పట్టుకున్న వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. బండ అనగా క్రీస్తు. క్రీస్తు దగ్గరికి వచ్చి క్రీస్తు అనే బండ దగ్గర ఉంచినవాడు ఏమవుతాడంటే, నీ పిల్లల్ని క్రీస్తు అనే బండ దగ్గరికి నువ్వు తీసుకురాగలిగితే అక్కడ నువ్వు ఏమవుతావు అంటే ధన్యుడు అవుతావు. నీ పిల్లలు ధన్యులు అవుతారు. నిజంగా క్రీస్తు అనే బండ దగ్గరికి సమూయేలు చిన్నప్పుడే వచ్చాడు. ఆ బండ దగ్గర కొట్టగా ఆనాడు మోషే బండను కొడితే నీళ్ళు వచ్చినాయి. అర్థమవుతుందా? ఈనాడు క్రీస్తు అనే బండ దగ్గరికి వస్తే జీవితం మార్చబడద్ది. నీ పసిపిల్లలు ఏమవుతారు? ధన్యుడు, వాడు ధన్యుడు అంట. బండకేసి కొడితే వాక్యం ద్వారా వాడు ఏమవుతాడంటే ధన్యుడు అవుతాడు. సమూయేలు ధన్యుడు అవటానికి కారణం క్రీస్తు అనే బండకు కొట్టబడ్డాడు. ఈరోజు నీ పిల్లలు ఎక్కడుంటున్నారు? ఏ బండ దగ్గర ఉంటున్నారు? రాతి బండల మధ్యలో, అంటే గోడల మధ్యలో, గోడలకు ఆనుకుని రహస్య పాపాలకు అంకితమైపోయారు పిల్లలు. త్రాగుడనే వ్యసనం, వ్యర్థమైనటువంటి అలవాట్లు. కనుక ఆ బండలు కాదు, క్రీస్తు అనే బండ దగ్గర ఉన్నప్పుడు, నీ పిల్లల్ని బండకి క్రీస్తు అనే బండ కొట్టినప్పుడు స్వచ్ఛమైన యథార్థమైన ప్రేమ, పరిశుద్ధత కలిగి ఉంటారు. అలాంటి వారు ధన్యులు అని చెప్తుంది.
కనుక మీరు కూడా అలాగ ఉండాలని మీ పిల్లల్ని క్రీస్తు బండ దగ్గర, క్రీస్తు అనే బండ దగ్గర ఉంచండి. ఆ బండ వారిని బాగు చేస్తుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, కొట్టపోతే పిల్లలు పాడవుతారని బెత్తవాడనే పిల్లడు తండ్రికి విరోధవుతాడని చెప్తున్నావు. క్రీస్తు అనే బండ దగ్గర పెట్టినప్పుడు, కొట్టినప్పుడు వాడు మంచి వాడు, ధన్యుడవుతాడని వాక్యం చెప్తుంది. అలాంటి జీవితం ప్రతి బిడ్డకు దయచేయమని, సమూయేలు వలె ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయించు. ఈ దినం ప్రయాణాలు, ప్రార్థనలు సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.